కోడిసింగి గ్రామస్తులు వైసీపీ నేతలను నిలదీసిన ఘటన. అల్లూరి సీతారామరాజు జిల్లా జికే వీధి మండలం లక్కవరపుపేట పంచాయతీలోని కోడిసింగి గ్రామంలో సోమవారం ఒక సంచలన ఘటన చోటు చేసుకుంది. వైఎస్సార్సీపీ పాడేరు జీకే వీధి మండల ముఖ్య నాయకులు గ్రామ సందర్శనలో భాగంగా కోడిసింగి గ్రామాన్ని సందర్శించిన సమయంలో స్థానిక వార్డ్ సభ్యులతో పాటు గ్రామస్తులు వారిని తీవ్రంగా నిలదీశారు. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో గ్రామానికి ఎటువంటి అభివృద్ధి జరగలేదని, నూట ఇరవై గడపాల గ్రామంలో ఇప్పటికీ మంచినీటి కొరత ఉందని, ఊట బావి నీటితోనే జీవనం గడుపుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సిసి రోడ్లు లేకపోవడం, కరెంట్ స్తంభాలు శిథిలమై పడిపోయే స్థితిలో ఉండడం, నూట ఇరవై ఎకరాల పంట పొలాలకు సరైన చెక్ డ్యాములు లేకపోవడం వంటి అనేక సమస్యలతో తాము బాధపడుతున్నామని గ్రామస్తులు నాయకులకు తెలియజేశారు. ఎన్నిసార్లు మోసపోవాలి? ప్రతిసారీ వచ్చి ప్రపోజల్ ఉందని చెప్పి వెళ్లిపోతారు. మా గ్రామానికి అభివృద్ధి ఎప్పుడు వస్తుంది అని గ్రామస్తులు నాయకులను ప్రశ్నించారు.
మీరు కూడా
బాబు ఇదా వార్డ్ నెంబర్ బాబు ప్రెసిడెంట్ గారు, మీరు వార్డ్ నెంబర్ పదిహేను వార్డ్ నెంబర్కి మీరు చెప్తున్నాం, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ వస్తారు, ఎంపీ వస్తారు, ఎమ్మెల్యే వస్తారు.
నేను కాదు, ఏదైనా మాట నేను ముఖం మీద అనేస్తాను జనాల కోసము. ఇదో ఐదుగురు వాళ్ళ కోసం నేను సెట్ అయిన పని ఊరు కాడ సెట్ అయ్యారు. అది నేనేం
చెప్పడం మా ధర్మ.
అయిపోయి కానీ
మా పని పాటలు ఏం చెప్తుంది అడుగుతున్నాను.
కాదు, మేయాలి కదా.
పోనీ ఒక దగ్గర ఒక వంద ఎనభై వేలు అడుగుతున్నామా?
ఆ?
కాదు, ఒక మాట
ఆ.
అనుకున్న మరి పని చెప్పడం మాకు
చేసి ఇంటింటిగా కుళాయిలు పెట్టమంతే ఏం చేస్తున్నాడు?
వేరే మీడియాకి ఇస్తా.
ఎప్పుడు ఏమన్నాడు?
కాకపోతే మాకు
ముగ్గురు పిల్లలు చేసుకున్నాడు, ఏం చేసినాడు అని అడిగినాడు. ఆడేం పీకినాడు ఇక్కడ?
పని పాటలు మాకు చేస్తా లేదు.
కాదు ఉండు చెప్తున్నా, ఆడేం పీకినాడు? కార్యాన్ని కాదులే, అయిపోయింది కదా, ఆడేం పీకినాడు?
నంబర్లకే నిలదీస్తున్నారు.
ఇప్పుడు ఊరు కాడ అందరు కానీ ఇప్పుడు ఏమంటానంటే ఆ ఎంపీడీ చేసింది ఏముందన్న, మొన్న ఏమన్నాడు? ఆ పీకిన ఐదు లక్షలు ఇచ్చి బొమ్మ పెట్టుకుని లాగా రంగులు రాసుకొని రాసుకున్నాడు. ఆడ కోసం కష్టపడ్డాడు, ఎంత కష్టపడ్డాడు మా డాడీ నేనంతా. ఇక్కడ నుంచి ఎవరైనా జెండా పట్టుకుంటున్నాడా? ఆడికి లెక్క కావాలంటే ఎంపీ సున్నా కాడికి వాడికి ఇక్కడ నుంచి ఎవరైనా ఉండు ఒక మాట, ఎవడైనా ఈ మాట చెప్పింది కరెక్ట్ చేయకపోతే రేపు నుంచి ఎవడైనా వైఎస్ఆర్ రాని అడుగు పడితే మీసం చెప్తాను. కాదు, మనం ఏంటంటే మనకి ఏ పని లేని దేనికి అనమాట. ఎప్పుడు నుంచో
ఏమ్మా ఇదో రోడ్డు ఖాళీ
ఇయ్యు.
ఈ నువ్వు ఏ పని వేరే వాళ్ళకి ఇవ్వద్దు.
నూట ఇరవై గ్రామాలకు ఒక చిన్న ట్యాంక్ పెట్టారు సార్.
వస్తున్నాయి. కాకపోతే ఏ పనులు మాకు చేస్తాను అడుగుతున్నా.
ఆ ట్యాంక్ సప్లై నీరు అందదు.
ఇదో మా విలేకరు ఉన్న ఆడుకుంటే విలేకరు కట్టిందే.
ఏ నాయకుడు వచ్చినా వాటర్ సప్లై సార్ ఇలాగ చెప్తారు.
ఇదో ఈ అమ్మవారు ఉన్నప్పుడు మాకు డైనిషన్ ముక్క చేయించిన ఏమా ఏమని వచ్చినా మనకి
అప్పుడు అడిగాము, ఇప్పుడు అడిగాము
అది సీక్రెట్ వేస్తారు కదా, డైని ముక్కేస్తారు కదా.
కొట్టించేసి ఒగ్గేసారు.
ఇప్పుడు ఏమొచ్చి ఏమొచ్చి అని అడుగుతున్నాను.
అది ఇప్పుడు ఐదు నెలలు అయిపోతుంది.
ఇప్పుడు ఎంపీ పేరు ఆడితే తప్ప, ఏదో ప్రెసిడెంట్ అడిగితే తప్ప, ఓ రాజకీయ తప్ప ఇప్పుడు ఎందుకంటే ఓట్లకు నరుకుతున్నారు అమ్మా, చెప్తున్నారు ఇంతకన్నా.
దాన్ని బోర్ పైపు లేదు, ఏం లేదు.
ఇప్పుడు మా పరిస్థితిని మీరు పరికరించి మాకు చేయండి, మేము ఉద్ధరిస్తాం, మేము చేస్తాం. నాలుగు వందలమ్మ, నాలుగు వందలు ఎనిమిది మా ఐదు రోజు మా ఊరు కండ్లాయి ఏళ్ళ కలమ కోళ్ళమ్మ తెలుసు మా చుట్టమ్మ కోళ్ళ అడిగే మా మా అడిగే మా మరంతా మామూలే, మా పరిస్థితి మామూలు చూపిస్తున్నారు. అది అడుగుతున్నారు బాబు, మేము చేస్తున్నాము, ఓట్లంతా మేము వేస్తున్నాం, చేస్తున్నాము. ఒక చేస్తాం, చేస్తున్నాం. కొన్ని నా పని ఉత్తరికి బాబు ద్వారా చెప్తున్నాను. మీ నాయకులు చెప్పాలా, మీ నాయకులు చెప్పాలి.
కాదు, ఓడిన దగ్గరికి పాడేరు దాకా వచ్చి మనం గుర్తులేదు మరి. దానికోసం కలెక్టర్ మాట్లాడతాను.
చేయించుకున్నారు మరి చేసిన.